ప్రధాని మోదీపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పొగడ్తలు వామ్మో అనిపించాయి. చంద్రబాబుకు ఓ ఇమేజ్ ఉంది. అయితే కర్నూలు జిల్లాలోని నన్నూరులో గురువారం సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్ బహిరంగ సభలో చంద్రబాబు ప్రసంగం తనను తాను తగ్గించుకున్నారనే భావన కలుగుతుంది. తన రాజకీయ జీవితంలో చాలా మంది ప్రధానులను చూశానని, కానీ మోదీ లాంటి నేతను చూడలేదని పొగడ్తలతో ముంచెత్తారు. చంద్రబాబు ప్రసంగిస్తుండగా జనం ఒక్కసారిగా మోదీ మోదీ అంటూ నినాదాలు చేయసాగారు. చంద్రబాబు కూడా వారి నినాదాలతో గొంతు కలపడం ఆశ్చర్యం కలిగించింది. మోదీ మోదీ ఇంకా ఆ పేరు మార్మోగాలని చంద్రబాబు ఉత్సాహపరిచారు. మోదీ నామస్మరణ చేస్తుంటే కాసేపు చంద్రబాబు వింటూ నిలిచారు. నిజానికి ఇది చంద్రబాబు నైజం కాదని ఆయన గురించి బాగా తెలిసిన వాళ్ళు చెబుతున్నారు. ఎన్డీఏలో భాగస్వామి అయిన టీడీపీ అధినేతగా, ఏపీ సీఎంగా తన రాష్ట్రానికి వచ్చిన ప్రధాని మోదీని గౌరవించడం వరకు ఓకే, కానీ రాజకీయాల్లో తనకంటే మోదీ సీనియర్ అని పలు సందర్భాల్లో చంద్రబాబు చెప్పడాన్ని గుర్తుంచుకోవాలి. చంద్రబాబుకు వచ్చిన ఇబ్బందులేంటో తెలియదు, కానీ ఇవాళ మోదీ కోసమే అన్నట్టు ప్రత్యేకంగా ఇంగ్లీష్లో ఎక్కువసేపు చంద్రబాబు ప్రసంగించడాన్ని గమనించవచ్చు. ప్రసంగమంతా ఆహా మోదీ, ఓహో మోదీ, ప్రపంచంలో మీకెవరూ సాటిరారు అన్నట్టు ఆకాశమే హద్దుగా పొగడ్తల జల్లు కురిపించారు. ప్రధాని మోదీ మనందరి భవిష్యత్తు కాపాడే నాయకుడని బాబు అన్నారంటే బాబు తనను తాను ఏ రకంగా తక్కువ చేసుకున్నారో అర్థం చేసుకోవచ్చు. మోదీ విశ్రాంతి లేకుండా పనిచేసే నాయకుడు అంటూ ప్రశంసించారు. ఇరవై ఒకటవ శతాబ్దం మోదీదే అవుతుందని బాబు అన్నారు. సరైన సమయంలో ప్రధాని మోదీ దేశానికి సరైన నాయకుడిగా ఉన్నారని పొగిడారు. మోదీ లాంటి నాయకుడు ఉండటం దేశం చేసుకున్న అదృష్టంగా ఆయన అభివర్ణించడం విశేషం. మోదీ సంకల్పం వల్ల ప్రపంచంలో భారత్ పదకొండవ స్థానం నుంచి నాలుగవ స్థానానికి చేరిందన్నారు. రెండు వేల నలభై ఏడు నాటికి అగ్రస్థానంలో నిలుస్తుందని బాబు అన్నారు. మాటల్లో కాదు, చేతల్లో చూపే ప్రధాని మోదీ అని ఆయన ప్రశంసించారు. చంద్రబాబు ఉపన్యాసమే మోదీ, బీజేపీ నేతల మనసు చూరగొనేలా ప్రారంభించడాన్ని గమనించవచ్చు. భారత్ మాతాకి జై అని అందరూ గట్టిగా చెప్పాలని ప్రసంగం ప్రారంభించారు. అలాగే తెలుగు తల్లికి జై అని సభా ప్రాంగణం మారుమోగేలా నినాదాలు చేయించి మోదీ, బీజేపీ మన్ననలు పొందేలా జాగ్రత్త తీసుకున్నారని అభిప్రాయం వ్యక్తమవుతోంది. మొత్తం చంద్రబాబు పదిహేను నిమిషాల ప్రసంగమంతా మోదీ కోసమే అన్నట్టుగా సాగటం విశేషం.
Without rest or break. Modi ji has brought many game-changing reforms. As a result, today, India is globally respected. India is strong and India is progressive. By two thousand forty-seven, hundred years of Independence Day, India shall emerge as the number one superpower in the, in the world. That is only possible through Narendra Modi ji.